మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
కొనసాగించాలి పాతదారులను వెంటనే, కొనసాగించాలి పాతదారులను వెంటనే,
కొనసాగించాలి, కొనసాగించాలి.
రైల్వే ప్రాంతంలో అడ్డుగా నిర్మించినటువంటి గోడలు వెంటనే తొలగించాలి. రైల్వే ప్రాంతంలో అడ్డుగా నిర్మించినటువంటి గోడలను వెంటనే తొలగించాలి. రైల్వే ప్రాంతంలోకి వెళ్ళకోకుండా అడ్డుగా నిర్మించినటువంటి గోడలు వెంటనే, పాతదారులను వెంటనే, పాతదారులు కొనసాగించాలి. పాతదారులు వెంటనే
రైల్వే గోడలను తొలగించాలి.
తొలగించాలి,
రైల్వే గోడలను రైల్వే ప్రాంతంలోకి రాకుండా అడ్డంగా నిర్మించిన గోడలను
తొలగించాలి. తొలగించాలి. గోడలను అడ్డంగా నిర్మించిన గోడలను కొనసాగించాలి. యథావిధంగా పాతదారులను కొనసాగించాలి. కలిగిస్తున్నటువంటి రైల్వే గోడలను వెంటనే, విద్యార్థులకు ప్రజలకు అసౌకర్యాన్ని కలిగిస్తున్న రైల్వే గోడలను వెంటనే, విద్యార్థులకు ప్రజలకు అసౌకర్యాన్ని విద్యార్థులకి ప్రజలకి ఇబ్బందికరంగా కట్టినట్టు గోడలను వెంటనే, విద్యార్థులకి ప్రజలకి ఇబ్బందికరంగా గోడలను వెంటనే స్పందించాలి. రైల్వే పాతదారులను, ప్రజలకు విద్యార్థులకు అసౌకర్యంగా ఉన్న అడ్డు గోడలను, ప్రజలకు విద్యార్థులకు అసౌకర్యంగా ఉన్న అడ్డు గోడలను తొలగించాలి. అడ్డంగా నిర్మించినటువంటి గోడలను.
గుంతకల్ పట్టణంలో రైల్వే ప్రాంతం అతిపెద్దది. ఈ రైల్వే ప్రాంతంలో అనేక స్కూళ్ళు, విద్యాలయాలు ఉన్నాయి. అతిపెద్ద డివిజన్ కేంద్రము, రైల్వే స్టేషన్ అతిపెద్ద రైల్వే స్టేషన్ ఉన్నాయి. ఈ ప్రాంతంలోకి చుట్టూ ఉన్న రైల్వే రైల్వే మున్సిపాలిటీకి సంబంధించిన సరిహద్దులో గోడ ఏర్పరచుకొని రైల్వే వాళ్ళు దానిలో రెండే దారులు వదలడం చాలా దురదృష్టకరం. పూర్వం నుంచి బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి దారులను ఇప్పుడున్న డిఆర్ఎం గారు ఆ దారులను మూసివేయడం వలన ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఒకే దారి చర్చి స్కూల్ దారి ఉన్నందువలన ఆ దారి గుండా రాకపోకల్లో అసౌకర్యంగా ఉంటూ అక్కడ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంపై అధికారుల దృష్టి గతంలో తీసుకొని వచ్చినా కూడా పరిష్కరిస్తాం, వెంటనే సమస్యను పరిష్కరిస్తామని చెప్పి మాట ఇచ్చి అధికారులు మాట తప్పారు. అదేవిధంగా దాన్ని స్పందించిన ఎంపీ గారు కూడా పార్లమెంట్లో మాట్లాడారు, ఈ రకంగా గుంతకల్ పరిస్థితిని పరిష్కరించాలని చెప్పేసి. కానీ ఏ మాటలు కూడా లెక్క చేయకుండా రైల్వే అధికారులు నిర్లక్ష్యంగా మొండిగా వ్యవహరిస్తున్నారు. ఆ తీరుకు నిరసనగా ఇప్పటికైనా రైల్వే అధికారులు స్పందించి వెంటనే ఆ అడ్డంగా కట్టిన అడ్డు గోడలను తొలగించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా, విద్యార్థి ప్రజా సంఘాలుగా మేము రైల్వే అధికారిని కోరుతున్నాం.
ఈ ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి గత ఇరవై తారీఖు నుండి ఇరవై ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు మూడు రోజుల పాటు ప్రజాభిప్రాయ ప్రజాభిప్రాయ సేకరణ కోసం ప్రజల దగ్గరికి వెళ్ళి సంతకాలను సేకరణ సేకరణ చేసి తీసుకున్నాము. అదేవిధంగా రైల్వే వాళ్ళు కూడా, రైల్వే ఉద్యోగస్తులు కూడా క్వార్టర్స్లో అరవింద్ నగర్, శాంతినగర్ క్వార్టర్స్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఇది న్యాయమైందే, వెంటనే తక్షణమే గోడలు తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వాళ్ళు కూడా మాకు మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి రైల్వే మజ్దూర్ యూనియన్, ఎస్సీ ఎస్టీ నాయకులు, అదేవిధంగా సంఘ్ కూడా సంపూర్ణ మద్దతు కూడా ప్రకటించడం జరిగింది.
మస్తాన్పేట, అరవింద్ నగరు ఇవి ఏరియాలో అంతా కూడా గత బ్రిటిష్ కాలం నుంచి కూడా దారులు ఉండేటివి. ఈరోజు ఆ దారులు ఉండడం వల్ల స్కూల్ పిల్లలు కానీ రెండు మూడు స్కూళ్ళు ఉన్నాయి అక్కడే పెద్ద స్కూళ్ళు. ఆ స్కూల్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా రైల్వేలో పనిచేసే ఉద్యోగస్తులతో పాటు ప్రజలు కూడా రైల్వే స్టేషన్ రావాలంటే తీవ్రమైన ఇబ్బందులు గురి గురవుతున్నారు. కాబట్టి దీని విషయంలో గత నెల రోజుల నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కొనసాగిస్తున్న అధికారులు ఏమాత్రం స్పందన లేదు. ఇప్పటికైనా స్పందించి తక్షణం ఆ గోడలను తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.